నేను మహమ్మద్ Eye News G T L. Friends, ఈరోజు మేము ధర్మవరం గేట్ దగ్గర ఉన్నాము. ఇందాక మీరు చూసిన వీడియో ధర్మవరం గేట్లో గేట్ వేస్తే ట్రాఫిక్ ఎలా ఉంటుందనేది చూస్తారు. ఇప్పుడు మీరు ధర్మవరం గేట్ నుంచి స్టేషన్ రోడ్ వెళ్ళే రోడ్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను.
వికలాంగులంతా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు.
ఇది అత్యంత ప్రధానమైన రహదారి ఇది.
రంజాన్ మారు రంజాన్కు కాడు.
ఎందుకంటే ఒకసారి అలా గేట్ వేసి ఈ రోడ్డు నుంచే చాలా మంది స్టేషన్ కానీ వెళ్ళాల్సి వస్తుంటుంది. ఒకసారి ఈ రోడ్డు చూడండి మీరు. ఎందుకంటే ఈ రోడ్డు మన చూడండి ఒకసారి, అంటే ఇది ఒక పదేళ్ల క్రితం క్రితము దీన్ని దే- దేనికోసం తవ్వారో తెలియదు కానీ చూడండి ఎంత ఎగుడు దిగుడుగుంది. ఈ రోడ్లో చాలా మంది కూడా జారి పడిపోవడం కూడా జరిగింది. ఆ, చాలా మంది గాయాల పాలయ్యారు, కొంతమంది కాళ్ళు విరగొట్టుకున్నారు, చేతులు ఇరిగాయి. చూడండి ఇది ఎంత ఎంత బిజీ అంటే మీకు గేట్ వేస్తే, ధర్మవరం గేట్ వేస్తే, రోడ్ వేస్తే, గేట్ వేసేస్తే ఇది బిజీ అయిపోతుంది. ఈ రోడ్డు ఎంత బిజీ అయిపోతుందంటే మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ కన్నా ఎక్కువ ట్రాఫిక్ ఇక్కడ ఆ, ఇక్కడ జనాలు వెళ్తూ ఉంటారు. ఒకసారి చూడండి, గతంలో ఇక్కడే మున్సిపల్ కమిషనర్ గారి ఇల్లు కూడా ఉండేది, ఆయన క్వార్టర్స్ ఉండేది. అది కాక ఇక్కడే పోస్ట్ ఆఫీస్ ఉంది. ఇక్కడ ఈ పక్కన పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. మరి ఈ పక్కన వాటర్ ట్యాంక్ ఉంది. అంటే దానికి సంబంధించి వాటర్ ఈ ట్యాంకర్లు కానీ అవి ఇవి కానీ వెళ్తుంటాయి. అలాంటి ప్రధానమైన ఈ రహదారిని ఎంత నిర్లక్ష్యంగా వదిలేశారు మున్సిపాలిటీ వాళ్ళు చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. మున్సిపాలిటీ వాళ్ళను వదిలేయండి, ఒక పక్క చాలా మంది కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు ఈ రోడ్ వెంబడి తిరుగుతూ ఉంటారు. ఈ రోడ్ని వీళ్ళు ఎందుకు ఇలా నిర్లక్ష్యంగా వదిలేశారో కూడా తెలియడం లేదు.
చూడండి ఒకసారి వ్యూవర్స్, ఈ రోడ్డు ఎలా ఉంటుందో చూడండి ఒకసారి మీరు మీ దృష్టికి. అంటే గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్డును ఇలా తవ్వేశారు. దేనికోసం తవ్వేశారో కానీ ఏదో అన్నట్లు సామెత అన్నట్లు తవ్వారు, తర్వాత దాన్ని వదిలేశారు. అంటే దీన్ని మంచి చెడ్డ బాగోగులు అసలు ఏమి పట్టించుకున్న పాపను కూడా ఎవరు వెళ్ళలేదు. బహుశా మోస్ట్లీ పైప్ లైన్స్ కోసం ఏమన్నా తవ్వింటారు. ఇది తవ్వి కూడా టెన్ ఇయర్స్ అయిపోయింది అనమాట, పదేళ్ళు అయింది. చూడండి ఇంకోసారి మీకు ఈ రోడ్డుని చూపిస్తున్నాము. ఒక పక్క అంటే కొద్దిగా ఒక చిన్న ఆటో వెళ్ళేంత స్థలము రోడ్డు ఉంటుంది, మిగతాదంతా ఇది ఇదిగానే ఉంటుంది. ఎలా అంటే ఆ మట్టి మట్టి రోడ్డు అనమాట. ఇది ఎంత చండాలంగా ఉందంటే ఇక్కడ చాలా సార్లు యాక్సిడెంట్లు జరిగాయి. అది మా దృష్టికి కూడా వచ్చింది, చాలా మంది కింద పడ్డారు. అది కాక ఇది ఎంత బిజీగా ఉంటుందంటే రోడ్డు, ఒక పక్క ధర్మవరం గేట్ గేట్ క్లోజ్ అయితే కొన్ని బళ్ళు ఇలాగే తిప్పుకు తిప్పుకొని వెళ్ళిపోతారు జనాలు. ఎందుకంటే ఇంకా అటుపక్క ట్రాఫిక్ క్లియర్ కావడానికి చాలా సేపు పట్టొచ్చు. అంటే ఒక పదహైదు నిమిషాలు కావచ్చు, ఇరవై నిమిషాలు కావచ్చు, అర్ధ గంట కావచ్చు, అది చెప్పలేము అనమాట. చెప్పలేని పరిస్థితుల్లో ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ ఎక్కడ ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేది చెప్పలేము. అదే ఒకసారి లోపల ట్యాంకులో కూడా చూడండి. ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ ఈ వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ ని కూడా చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ట్యాంకర్స్ బయటకు వస్తాయి. ట్యాంకర్స్ బయటకు వచ్చి ఇదే రోడ్లో అంటే ఎటు వెళ్ళాలన్నా, ఇటు భాగ్యనగర్ వెళ్ళాలన్నా, ఇటు పక్క మీకు ఈ పక్క వెళ్ళాలన్నా కూడా ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి. మరి రోడ్డు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా చేసి వదిలేశారు మున్సిపాలిటీ, మనకైతే అర్థం కాదు. చూడండి ఒకసారి రోడ్డు ఎలా ఉంటుందో చూడండి. ఒక ఆటో పోవడానికి మాత్రమే, అంటే అది కూడా ఎప్పుడో ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద వేసిన రోడ్డు ఏమో ఇది, అలాగే ఉంది. తర్వాత తవ్వేశారు. మోస్ట్లీ ఆ చివరి నుంచి ఆ చివరి దాకా తవ్వారంటే అది ప్రైవేట్ వ్యక్తులు కాదు, మున్సిపాలిటీ వాళ్ళే తవ్వింటారు. తవ్విన తర్వాత దాన్ని సరి చేయాలనే ఆలోచన వీళ్ళకు ఎందుకు రాలేదో మరి అర్థం కావడం లేదు. అంటే చాలాసార్లు మేము చూసాం ఇక్కడ ఎవరైనా వయసు మళ్ళిన వాళ్ళు బండ్లలో స్కిడ్ అయ్యి పడిపోయారు చాలాసార్లు. ఇక్కడ గుంతలు కూడా, రోడ్డు మీద గుంతలు కూడా అలాగే ఉంది. మొన్న ప్రభుత్వము ఒకటి ప్రకటన చేసింది, రోడ్ల కోసం ఇంత డబ్బు మేము రిలీజ్ చేస్తున్నాము, ఈ రోడ్లను అంటే ప్యాచ్ వర్క్ ఏదైనా ఉంటే కూడా చేసుకోమని ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది. కాకపోతే ఈ రోడ్డును ఎందుకు పట్టించుకోలేదు మరి చూడండి. ముఖ్యంగా ఇక్కడ మీకు వాటర్ ట్యాంకులు వస్తుంటాయి, ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది. జనాలు పోస్ట్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు, ఆధార్ లింక్కి వచ్చేవాళ్ళు ఈ బండ్లు వేసుకొని వస్తుంటారు, మహిళలు, వృద్ధులు, పిల్లలు. అలాగే కొన్ని ట్రాన్స్పోర్ట్లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ ట్రాన్స్పోర్ట్ల కోసం కూడా కొన్ని బళ్ళు వస్తుంటాయి. అలాంటి ప్రధానమైన ఈ రోడ్డుని ఇంత నిర్లక్ష్యంగా మున్సిపాలిటీ వాళ్ళు ఎలా వదిలేశారో ఒకసారి మనం చూడండి. మీరే రోడ్డు దుస్థితి ఒకసారి చూడండి ఎలా ఉంటుంది. మరి ఈ పక్క నుంచి మీరు చూడండి, ఇక్కడ ఈ పక్క నుంచి ఇటు పక్క నుంచి వెళితే ఈ రోడ్డు పోలీస్ స్టేషన్ వైపు వెళ్తుంది. అంటే అటు మెయిన్ రోడ్డుకు ఈ రోడ్డు లింక్ ఉంటుంది అనమాట. ఈ రోడ్డుని ఇంత చండాలమైన రీతిలో ఉంటే చూడండి, గుంతలు పడి రోడ్డు మట్టి తేలిపోయి కంకర తేలిపోయి రాత్రి అయితే చాలు చాలా ప్రమాదాలకు గురయ్యే రోడ్డు ఇది. ఈ రోడ్డుని కనీసం ఇప్పటికైనా మున్సిపాలిటీ వాళ్ళు కొద్దిగా దీని మీద దృష్టి సారించాలని పట్టణ ప్రజలందరూ చాలా కోరుతున్నారు. ఈ చూడండి, ఇటు పక్క కూడా చూడండి, ఇది రోడ్డు అంటారా దీన్ని? ఇది మనం ఎక్కడున్నా చెప్పండి, టౌన్ లో ఉన్నామా లేకుంటే ఏదన్నా పల్లెల్లో ఉన్నామా చూడండి ఒకసారి. ఇదే ఇంతే. ఇప్పుడు నేను నేను వెళ్తున్నా, బండి వెళ్తుంది, అంత మాత్రమే రోడ్డు ఉంది, మిగతాదంతా మట్టి. చూడండి అక్కడ ముందు ఒక ఆయన పోతున్నాడు, ఆ అతను వెళ్ళే దారి చూడండి ఒకసారి, మొత్తం మట్టి రోడ్డు అనమాట. అంటే ఒక పట్టణంలో, అది ఒక నియోజకవర్గ కేంద్రం, కేంద్రానికి బిందువుగా ఉన్న గుంతకల్ పట్టణంలో ఒక రహదారికి, అంటే ప్రధాన రహదారి కాకుండా కాకపోయినా కూడా ఒక అత్యవసరమైన రహదారికి ఈ ఎంత దుర్గతి పట్టిందో ఒకసారి గమనించండి మీరు. చూడండి, అటుపక్క గేట్ వేస్తే జనాలు ఏ రకంగా ప్రయాణాలు చేస్తారో అది అర్థం కావడం లేదు. మీరు ఒకసారి గమనిస్తూ ఉండండి, చూడండి మీరు ఒకసారి. ఈ రోడ్డు ఈ రోడ్డు మరమ్మతులు చే చేపట్టాలని గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు కూడా చాలా మంది కోరుతున్నారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీని మీద దృష్టి సారించి తక్షణం ఈ రోడ్డు మరమ్మతులకు పూనుకోవాలని, ప్రజలకు యాక్సిడెంట్ల నుంచి రక్షణ కల్పించాలని కో కోరుతున్నారు. నేను Mohammed Ghouse, cameraman Mastan Mohammed Ghouse, I News G T L కోసం ఈ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. మరి అలాగే లైక్స్ ఇవ్వడం మానుకో మానుకోవద్దండి, లైక్స్ ఇవ్వండి. అలాగే మా వ్యూవర్స్కు మరియు మా స్నేహితుల సన్నిహితులకు అందరికీ మా I news తరఫున రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much. Stay safe and stay home. Thank you, thank you very much.